భారీ వర్షాలతో దేశంలోని చాలా ప్రాంతాల్లో జనజీవనం స్తంభించిపోయింది. వరద నీటి కారణంగా కొన్ని చోట్ల జనం ఇబ్బందులు పడుతుంటే ఈశాన్య రాష్ట్రాల్లో నదులు పోటెత్తడంతో ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్నారు.
దేశంలోని పలు ప్రాంతాల్లో కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. వర్షపు నీటి కారణంగా జనం తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. భారీ వర్షాల కారణంగా అహ్మదాబాద్, సూరత్ సహా పలు జిల్లాల్లో జనజీవనం స్తంభించిపోయింది. భారీ వర్షాలకు సూరత్, భుజ్, వాపి, భరూచ్, అహ్మదాబాద్ నగరాల్లో ట్రాఫిక్ స్తంభించిపోయింది. ఆ నగరాల్లోని అండర్ పాస్తో పాటు లోతట్టు ప్రాంతాల్లో నీరు చేరడంతో స్థానికులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. మరికొన్ని రోజులు పరిస్థితి ఇలాగే ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక అసోం సహా పలు ఈశాన్య రాష్ట్రాల్లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. బ్రహ్మపుత్ర నది ప్రమాద హెచ్చరిక దాటి ఉధృతంగా ప్రవహిస్తోంది. బ్రహ్మపుత్ర నదిలోకి భారీగా వరద నీరు చేరుతోంది. నది నీటి మట్టం 105.79 మీటర్లు దాటడంతో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తోన్న వర్షాలతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. లోతట్టు ప్రాంతాల్లో వరదలు పోటెత్తాయి. పలుచోట్ల ఇళ్లు నీట మునిగాయి. ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్నారు. ఉత్తరాదిలోని హరిద్వార్లో వర్షాలు, వరదలు కొనసాగుతున్నాయి. పలుచోట్ల వర్షాల కారణంగా నీరు నిలిచిపోవడంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. కేరళలోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో పలు నదుల్లో వరద ఉధృతి పెరిగింది. త్రిశూర్లోని జలపాతం వరద నీటితో పరవళ్లు తొక్కుతోంది. మరోవైపు ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఒడిశాలోనూ భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. దీంతో పాటు పశ్చిమ రాజస్థాన్లో జూలై 2, 3 తేదీల్లో, బీహార్లో జూలై 2 వరకు భారీ వర్షాలు కురిసే అవకాశముందని తెలిపింది. గుజరాత్ ప్రాంతం, కొంకణ్, గోవా, సెంట్రల్ మహారాష్ట్రలో భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ తెలిపింది.